First ever factory outlet Mukunda Jewellers. Christmas and New Year offers flat ten percent off on V A.
నేను ఇందాక ఇందాకే అడగాల్సిన ఆహ్, క్వెషన్. ఎందుకే నార్మల్‌గా అంటే లైక్ ఆహ్, <smacks lips> ఏ డ్రెసెస్ ఏసుకున్నామా తెలీదు. ఏం అదే లైక్ అదే ఏం ఏసుకున్నానో తెలీదు. ఎలా ఉన్నావో అలా ఫోటోస్ ఎందుకు అంత రా‌గా పెడతావు ఇన్‌స్టాలో? ఆహా! అంత రా ఎందుకు? ఏమైనా ఆఫర్స్ వస్తాయా?
ఇన్‌స్టా వల్ల అయితే నిజంగా రావు. నేనేం చేస్తాను, నేను చేస్తుంది జిమ్ ఒకటే. నాకుండే ఇప్పుడు ఏకైక ఒక హ్యాపీనెస్ ఏదైనా ఉంటే జిమ్‌కెళ్తున్నా.
హ్మ్.
జిమ్‌కెళ్ళడం వల్ల నాకు హ్యాపీగా అనిపిస్తుంది. జిమ్‌కెళ్తే ఒక సెపరేట్ డోపమైన్ రిలీజ్ అవుతది. Because మనం ఇలా ఉన్నాం, ఇలా మారుతున్నాము. మన బాడీ లైక్ ఏంటి అంటే నువ్వు డబ్బులిచ్చి ప్రపంచంలో ఏదైనా కొనొచ్చు.
హ్మ్.
కానీ బాడీని కొనలేం కదా!
హ్మ్.
మన బాడీ రాదు కదా!
ఆ!
డబ్బులిస్తే మారదు కదా! డబ్బులిస్తే అందరికి సిక్స్ ప్యాకులు రావు కదా!
ఆ! హ్మ్.
<laughs>
ఆ!
డబ్బులతో ఏదైనా కొనొచ్చు. డబ్బులతో కొనలేనిది ప్రేమ అంటారు కదా! దాంతో పాటు ఒకటి ఇంకొక థింగ్ నేనేమంటానంటే మన బాడీ.
హ్మ్. హ్మ్. ఆ!
మన ప్రేమని కూడా కొనేసేయొచ్చు ఈ కాలంలో చెప్పాలంటే.
<laughs> బాగా ఎక్స్‌పీరియన్స్ అయినట్టున్నావు.
<laughs> సో, అందుకే డబ్బులతో కొనలేని ఒకే ఒక్కటి ఏంటంటే మన శరీరం.
హ్మ్. హ్మ్.
అదో మనం ఎప్పుడు దాన్ని డబ్బులు పెట్టి కొనలే, దాన్ని డబ్బులు పెట్టి చేయించలేము, మార్చలేము.
హ్మ్.
దాన్ని జిమ్‌లో మార్చుకుంటే వచ్చే సాటిస్ఫాక్షన్ గురించి ఒక్కసారి ఆలోచిస్తే చాలు.
హ్మ్.
ఆహ్, చాలా హ్యాపీనెస్ అనిపిస్తది.
హ్మ్.
సో, అందుకే నేను జిమ్ ఎళ్ళిన జిమ్ ఫోటోసే పెడతానంతే.
హ్మ్.
ఇంకేం లేదు నా లైఫ్‌లో.
హ్మ్.
ఏం మిగల్లే.
<chuckles> ఫుల్ డిప్రెషన్‌లోకెళ్ళావా?
ఎల్లా.
అవునా?
ఎల్లా.
ఫుల్లు.
వెళ్ళా డిప్రెషన్‌లో. బట్ నేను ఆహ్, నేనెప్పుడు మరీ అంత లో అయిపోయేదైతే అంతలాగా అది ఇనాయనే కాదు. అంత లో అయిపోయి చచ్చిపోయే రకమైతే ఇనాయ కాదు.
అవును. ఆ! ఈ మధ్య 'త్రీ రోజెస్‌లో' ఆహ్, లైక్ ఇంకో కొన్ని కొన్ని సినిమాల్లో ఆహ్, చి <laughs> మ మంచి మంచి క్యారెక్టర్ భైరవ్.
హ్మ్. సర్లే నువ్వు ఫ్రెండ్ అయినా పేర్లు మర్చిపోవని నాకు తెలుసు. <laughs> సరే. 'బచ్చల మల్లి', 'భైరవం', 'శివం భజే', 'జాట్', హ్మ్.
అవును.
'త్రీ రోసెస్'.
ఇన్ని మూవీస్ ఎప్పుడు చేసినవి ఇవన్నీ?
లాస్ట్ ఇయర్ అంతే.
లాస్ట్ ఇయర్ నుంచే చేసావు.
హ్మ్.
లైక్ నువ్వు లాస్ట్ టైమ్ నాకెప్పుడో చెప్పినట్టు గుర్తు. నేను లీడ్ రోల్స్ బా చే లీడ్ రోల్స్ కోసమే మ్యాక్స్ ట్రై చేస్తాను అని చెప్పావు.
లీడ్ రోల్స్ కాదు. Negative leads.
Negative leads.
Antagonist.
ఎందుకు?
అబ్బా! మనము చాలా క్లారిటీ మాట్లాడుకోవాలి. ఇప్పుడు నేను ఇండస్ట్రీలో ఉన్నాను. ఎంతమంది రావట్లేదు. ఎంతమంది, ఎంతమంది ఫుల్ రెడీగా ఉన్నారు. ఏం చేయడానికైనా.
హ్మ్.
సిక్స్టీన్ ఇయర్స్‌కే వచ్చేస్తున్నారు.
హ్మ్.
చాలా like it's industry is like ఇప్పుడు మన తెలుగమ్మాయిని 'బిగ్ బాస్' తర్వాత మళ్ళీ నాకు లీడ్ రోల్స్ ఇవ్వమని చెప్పి నన్నడిగితే ఇండస్ట్రీలో లేకుండా చేస్తారేమో నన్ను.
అంతే.
ఉండను నేను ఇంకా కనిపించను.
హ్మ్.
నేను అందుకే క్యారెక్టర్స్ చేశా అన్నిట్లో. I don't have any regret for doing the characters.
హ్మ్.
ఎందుకంటే నేను నా యాక్టింగ్ నన్ను చేయగలను నాకు నమ్మకం ఉంది. సరే నేను క్యారెక్టర్స్ చేసుకుంటాను. నాకు ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఇవ్వండి అని అనుకున్నాను.
హ్మ్.
ఇంపార్టెంట్ కాకుండా ఇలా వచ్చి ఇలా ఎళ్ళిపో ఇప్పుడొచ్చిన ఇప్పుడు వెళ్ళిపోయిన మూవీస్‌లో తెలియట్లే ఇలా ఇచ్చారు.
హ్మ్.
అయినా చేశాను. సరే కొన్ని లీడ్ రోల్స్ వచ్చాయి. కొన్ని ఈటీవీ విన్‌లో ఒకటి 'మధుశాల' అని ఉంది. ఇంకొకటి 'క్రాంతి' అని 'ఆహాలో' ఉంది. కానీ అవి ఏంటంటే అంత వెల్ ప్రమోటెడ్ కాదు. ఓటీటీ మూవీస్ రిలీజ్ అయ్యాయి. రిలీజ్ అయినట్టే ఎవరికీ తెలీదు.
హ్మ్. హ్మ్.
సో, అలా ఉన్నాయి. ఇంకా, ఇంకా 'త్రీ రోసెస్' ఏంటి అంటే వెబ్ సీరీస్ కాబట్టి దానికి ఇప్పుడు ఈ మ- ప్రమోషన్ బాగుంది కాబట్టి నా క్యారెక్టర్ కొంచెం బయటకొచ్చింది.
హ్మ్.
అండ్ దాంట్లో కూడా ఏంటి అంటే ఒక డ్యూయల్ షేడ్ ఉన్న క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా లీడ్ కాదు నేను చేసింది. ఒక కామెడీ రోల్ ఆహ్, హర్ష పక్కన, వైవా హర్ష పక్కన నాది ఒక డ్యూయల్ షేడ్ ఉన్న క్యారెక్టర్ చేశాను.
హ్మ్. హ్మ్. లైక్ ఇప్పుడు ఆఫర్స్ కావాలి ఎళ్లి అడుగుతావా నువ్వే?
<chuckles> మనకి ఒక కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ అవన్నీ పక్కన పెట్టేసి కొన్నిసార్లు <laughs> సార్ ప్లీజ్ సార్ నేను 'బిగ్ బాస్' అని నన్ను చూడకండి.
<chuckles>
నేను పెర్ఫార్మ్ చేయగలను.
హ్మ్.
నేను యాక్ట్ చేయగలను. మీకు కావాలంటే ఆడిషన్ చేసి చూపిస్తాను నేను. మీరు చెప్పండి సార్ నేను ప్రిపేర్ అవుతాను కావాలంటే. నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వండి. నాకు నేను క్యారెక్టర్స్ కూడా చేస్తాను. నేను లీడ్ చేస్తాను. మీరు తప్పుగా అనుకోవద్దు. నేను మీరు నాకు ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. అని నేనే వెళ్లి అడుక్కుంటాను.
కాదు. ఇప్పుడు ఇందాక నుంచి మాటల్లో నాకు 'బిగ్ బాస్' నుంచి అని చూడకండి, 'బిగ్ బాస్' నుంచి అని చూడకండి. ఏంటి 'బిగ్ బాస్' వల్ల అంత లాస్ అయ్యావా?
అన్- నేను లాస్ అవ్వలేదు. 'బిగ్ బాస్' నుంచి ఎవరిని ఆహ్, మూవీ ఇండస్ట్రీలో తీసుకోవట్లేదు. చాలా మంది పెద్ద పెద్ద కో డైరెక్టర్లు, డైరెక్టర్లు వాళ్ళందరూ 'బిగ్ బాస్' అంటే ప్రొఫైల్ పక్కన పడేయండి అంటారు.
ఏ?
నిజం.
ఎందుకు?
అంతే. 'బిగ్ బాస్' వల్లనే మూవీ ఇండస్ట్రీలో you can't see 'Bigg Boss' people in the movie industry.
మరిప్పుడు వచ్చే వాళ్ళందరూ నేను సినిమాలో యాక్టర్ అవుతా అహా!
ఎవరున్నారు చెప్పు?
ఇప్పుడు 'బిగ్ బాస్'కెళ్ళేవాళ్ళు నేను యాక్టర్ అవుతా, నేను ఇది చేయాలనుకుంటున్నాను.
ఎవరు బిగ్
నేను యాక్టర్‌గా మంచి యాక్టర్‌గా సెటిల్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పి మరి అంటున్నారు కదా! మరి కొత్తగా వచ్చే రానున్న రావాలి అని అనుకునేవాళ్ళు.
నేను వాళ్ళకేం చెప్పలేను నేను. బయటకొచ్చి ఇప్పుడు నేనెలా పడ్డానో మళ్ళీ బయటకొచ్చానో అలానే ఇండస్ట్రీ మారుతదేమో కొన్ని రోజుల తర్వాత.
హ్మ్.
ఇప్పుడిప్పుడు నాకు కూడా మంచి ప్రొ- మంచి మంచిగా అయ్యే లైక్ షోస్ గాని, వెబ్ సీరీస్ గాని, ఆహ్, మూవీస్ గాని వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
మేబీ అది స్లోగా జర్నీ జ- జరగచ్చేమో. చాలామంది ఇప్పుడు 'బిగ్ బాస్' ఇప్పటి వరకు ఇప్పటివరకు ఒక లెక్క దాని తర్వాత ఇంకొక లెక్కేమో మారుతదేమో అది న- నేను చెప్పలేను. వచ్చే వాళ్ళని బట్టి ఉంటదది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళలో వేళ్ళలో లెక్కపెట్టిన వాళ్ళు మాత్రమే ఆహ్, ఇండస్ట్రీలో లైక్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మూవీస్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా సూపర్ స్టార్స్ ఏమి అవ్వలే ఎవరు.
హ్మ్.
'బిగ్ బాస్'కొచ్చిన ఎళ్ళిన వాళ్ళందరిని చాలా రేర్ పీపుల్ మాత్రమే మూవీలో ఉన్నారు.
కానీ నీకు 'బిగ్ బాస్' వల్లే కదా మంచి బెస్ట్ ఆపర్ బెస్ట్ ఫేమ్ తెలుగు ఆడియన్స్‌లో.
ఏ మూవీ వచ్చింది 'బిగ్ బాస్' వల్ల చెప్పు ఒకసారి?
ఫేమ్ అంటే లైక్ సినిమాలో కాదు.
ఫేమ్ సినిమాలు వేరు. సినిమాలో నేనెళ్లి ప్రతి ఆఫీస్‌కెళ్ళి నేను అడుక్కున్న ప్రతి ఆఫీస్‌కి ఆడిషన్‌కెళ్ళా నేను. 'బిగ్ బాస్' తర్వాత I don't have any shame on that నేను చెప్పడానికి.
ఆ! ఆ!
ప్రతి మూవీ ఆఫీస్‌కెళ్ళి నేను 'బిగ్ బాస్' గురించి చూడొద్దు సార్ నాకు నేను చేస్తాను. మీరు ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తాను. నేను మీరు రెమ్యూనరేషన్ నేను ఎక్కువ తీసుకుంటాను అనుకుంటారేమో పర్లేదు నాకు. అంటే లైక్ నేనెంత ఇది చేసుకున్నాను అనుకున్న మూవీ ఇండస్ట్రీలో ఉండడానికి, రావడానికి అంత జరిగాయి.
కాదు. ఇప్పుడు ఒక అమ్మాయి ఎళ్లి అంటే కొంచెం ఫేమ్ ఉండి ఆఫర్‌లొచ్చాయంటే ఒక లెక్క. కానీ మనమే ఎళ్లి అడిగామంటే కొంచెం అడ్వా ఆహ్, అడ్వాంటేజ్‌లు తీసుకుంటారని విన్నాను.
అడ్వాంటేజ్‌లు తీసుకునేటప్పుడు సార్ వద్దు సార్. చిన్న క్యారెక్టర్ ఇచ్చుకోండి నేను చేసుకుంటాను.
ఫేస్ చేసావా?
చిన్న క్యారెక్టర్‌లే చేసుకుంటాను. నాకు పెద్ద పెద్ద క్యారెక్టర్‌లు అవసరం లేదులెండి.
ఫేస్ చేసావా అవి ఏమైనా?
ఛీ జరుగుతాయి. అన్నీ జరుగుతాయి. ఇండస్ట్రీలో అవన్నీ కామన్ పక్కకు వదిలేసేయాలి.
కానీ నువ్వు నువ్వెళ్ళి నీకు నువ్వు హ్యాండిల్ చేయగలవు మనుషుల్ని.
నే ఆ! అది ఒక ప్లస్ పాయింట్. ఎందుకంటే అది నేను బోల్డ్‌గా ఉంటాను. నేను ఏమైనా మాట్లాడగలను. నేను ఎక్కడైనా ఎలాగైనా మాట్లాడతానని భయపడతారు.
హ్మ్.
అలా అని కాకుండా మీడియా వల్లనే చాలా వరకు ఇప్పుడు హెల్ప్‌ఫుల్ అయింది. చాలా మంది అడగట్లేదు.
ఓకే.
ఎన్ ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది బేసికల్లీ.
ఓకే. నాకు ఒక డౌట్ ఉండే. ఇనయ ఇది పర్సనల్ క్వెషన్. పొసెసివ్‌నెస్ పక్క అబ్బాయితోటి మాట్లాడడం వల్ల, లేకపోతే వేరే అబ్బాయిలొచ్చి నీకు కాంప్లిమెంట్ ఇవ్వడం వల్ల కపుల్స్ విడిపోతారు అనంటే దానికి ఏం చెప్తావు? గొడవలవుతాయి.
అవుతాయి. అవుతాయి. దానికి వేరే అబ్బాయిలు మాట్లాడడం వల్ల కాదు.
హ్మ్.
మాట్లాడేటప్పుడు ఏముండదు. తర్వాత ఇంటికొచ్చాక అప్పుడు అక్కడంతా ఏముండదు.
హ్మ్.
దాన్ని వచ్చాక తర్వాత అప్పుడు కూడా కాకుండా మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఎప్పుడో వచ్చే ఒక గొడవలో అవన్నీ ఇన్వాల్వ్ చేసి గొడవ పడి మాట్లాడతారు కదా!
హ్మ్. హ్మ్.
మానిప్యులేటివ్ పీపుల్ అలా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో, అలాంటి వాళ్ళుంటే ఖచ్చితంగా విడిపోతారు.
ఇంకొకటి మీ బ్రేకప్‌కి రీజను కొట్టడం ఏమైనా జరిగిందా?
లేదు. అంత సినిమాలు నన్ను జరిగింది.
తిట్టడం? ఏమని తిట్టారు?
He called me bitch in front of lot of people ఒక పెళ్ళికెళ్ళుంటే అక్కడ.
తెలుగులో.
తెలుగులో.
నిన్ను.
అవును.
అప్పుడు కోపమొచ్చింది.
యాహ్! అద అదే రోజు లాస్ట్ ఇంకా.
ఆ! ఎందుకన్నాడు? ఎక్స్‌ప్లనేషన్ ఏమైనా తీసుకోలే?
ఏం లేదు. నాకొచ్చే ఫేమ్‌ని, నాకొచ్చే హ్మ్, ఆఫర్స్‌ని చూసి తట్టుకోలేకపోవడం. జెలసీ.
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 నా సోషల్ మీడియాలో మన గురించి, మన పర్సనల్ లైఫ్ గురించి ఏదైనా సోషల్ మీడియాలో పెట్టుకుంటే
దిష్టి కూడా తగులుతది.
<chuckles> నమ్ముతావా?
దిష్టి కూడా తగులుతది. మేబీ అది దిష్టి వల్ల కూడా పోయి ఉండొచ్చేమో.
నమ్ముతావా?
నా లైఫ్ అందుకే నేను సోషల్ మీ ఫోటో షూట్ చేయడం కూడా మ వదిలేసా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇన్‌స్టాకి ఎంత దూరంగా అంత దూరంగా ఉంటున్నా నేను. ఈ ఇయర్ అంతా చూసుకుంటే నా ప్రొఫైల్ ఫోటో షూట్స్‌లే లేవు. ఎక్కడ ఏది ఏ బట్టలు మంచిగేసుకొని ఫోటో కామన్‌గా నార్మల్‌గా ఎక్కడికో ఎళ్ళింది, నార్మల్‌గా ఉండింది. ఇవే ఫోటోలు పెట్టుకున్నాను తప్పితే ఏం లేదు.
హుహు. ఓకే. ఇంకొకటి జనాలందరికీ ఆహ్, ఇనాయ ఇంటర్నేషనల్ ట్రిప్స్ లైక్ అటు దుబాయ్, యుఎస్.
వెళ్ళలే నేను, యూఎస్కి వెళ్ళలే, యూకేకి వెళ్ళలే.
ఎక్కడెక్కడికి వెళ్ళావు? ఎక్కడెక్కడికి వెళ్ళావు?
నేను వెళ్ళింది నాలుగు కంట్రీలకి. దానికి ఇంటర్నేషనల్ ట్రిప్స్ తిరుగుతుందని చెప్తారు. దుబాయ్కి వెళ్ళాను, బ్యాంకాక్కి వెళ్ళాను, తర్వాత
చెప్పు.
<laughs> ఆ, శ్రీలంక వెళ్ళాను.
ఉమ్,
ఇంకా ఎక్కడికి వెళ్ళాను? ఆ, సింగపూర్, మలేషియా వెళ్ళాను అంతే.
ఉమ్. క- ఎందుకు ఎందుకు కంట్రీస్కి వెళ్తారు నార్మల్గా జనాలు డౌట్.
ట్రావెల్, ట్రావెల్, ట్రావెల్.
ట్రావెల్.
నేను దుబాయ్ వెళ్ళింది మాత్రం that is a real estate purpose. అక్కడ నా ఫ్రెండ్ వెళ్ళి సెటిల్ అయిపోయాడు. వాళ్ళ వైఫ్ అక్కడ ఒక పెద్ద కంపెనీలో వర్క్ చేస్తుంది. సో తన తన దగ్గర నేను వర్క్ యాక్చువల్గా నేర్చుకోవడానికి వెళ్ళాను. బేసికలీ రియల్ ఎస్టేట్ అక్కడ నేను కూడా చేయాలని వెళ్ళాను. ఇప్పుడు కూడా I mean that like అది మనకు సెకండ్ ఆప్షన్ పెట్టుకోవాలి కదా ఇండస్ట్రీలో. ఇండస్ట్రీలో మనకు అంత ఫుల్ పైసా నహీ ఆతా ఇండస్ట్రీ. అందుకే పక్కన ఇంకో ప్రొఫెషన్లా దాన్ని స్టార్ట్ చేస్తాను అనమాట.
ఓకే.
సో దుబాయ్ రియల్ ఎస్టేట్లో ఉన్నా ఇప్పుడు ప్రజెంట్.
వినాయక్ ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ.
అందరూ నా ఫ్రెండ్సే, but I don't have any friends.
ఇదేంటి, ఓ, నా రామ్ సినిమా ఒకటి ఉంది, I love you but ఎదులో ఉంటుంది అబ్బా. ఎందుకు ఫ్రెండ్స్?
నేనేంటి అంటే నేను చాలా ఒంటరిగా ఉ- నా బాధలు నేను చెప్పుకోలేను. నేను బయటకి ఉండలేను. నేను నేను చెప్పుకుంటే కూడా ఏమైతుంది, నన్ను నన్ను నేను నాకు నేను లోగా ఫీల్ అవుతాను. నేను ఏదైనా చెప్పుకున్నాను అనుకో, నాకు నేనే లోగా ఫీల్ అవుతా, నాకే నచ్చదు. అందుకే నేను అందరికీ అన్నీ చెప్పుకోను. నేను హ్యాపీగా ఉన్నప్పుడే కలుస్తాను అందరినీ, నేను బాధలో ఉన్నప్పుడు కలవను.
ఎందుకు తక్కువ అయిపోతావనా?
అది నా ఓన్ ఫీలింగ్ అంతే. కానీ అప్పుడప్పుడు నీలాంటి వాళ్ళు వచ్చి ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. నువ్వు అంటే లైక్ నువ్వు, పవిత్ర, ఇంకా కొంతమంది మేము కలిస్తే అయిపోయింది. ఇంకా నవ్వుతూనే నాలుగైదు గంటలు నవ్వుతూ అయిపోద్ది.
లైక్ అదే ఉండాలి కొంచెం సర్కిల్.
ఆ, అందుకే.
ఇప్పుడు ఫ్యామిలీ మరి?
బాగానే ఉన్నారు ఫ్యామిలీ.
ఉమ్, తీసుకురాలే.
వస్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు.
ఉమ్.
అంతే, it's good now అంతే.
మళ్ళీ రిలేషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇంకా చచ్చిపోవాలని అనుకుంటున్నాను.
పెళ్లి చేసుకోవా?
చేసుకో వద్దమ్మా, అసలు ఇలాంటి దారుణాలన్నీ మనకు వద్దు. మనము ఇంకో టెన్ ఇయర్స్ తర్వాత ఆలోచిస్తా, అప్పటి వరకు ఆలోచించను.
ఏ ముసలోళ్ళు అయిపోతారబ్బా.
ఏం కాను, ఇంకా సెక్సీగా తయారవుతా నేను.
ఆ?
రెండేళ్ళు జిమ్ చేస్తే నేను ఇంత అందంగా ఉన్నాను, పదేళ్ళు ఇంకా చేశాను అనుకో ఎలా ఉంటాను ఒకసారి ఆలోచించు. ఆ ఊహే బాగుంది కదా.
అ- అయితే మరి ఇంకా లవ్లోకి రిలేషన్లోకి అలాంటివి ఏమి వెళ్ళవు.
రిలేషన్ మనకి ఇవంతా వర్కౌట్ కాదు, అసలు కాదు.
సినిమా జర్నీ ఇప్పుడు ఎన్ని సినిమాలు చేసినావు? రిలీజ్కి ఎన్ని ఉన్నాయి?
ఇప్పటి వరకు ఒక లెవెన్ మూవీస్. నేను మొన్న ఐఎండిబి ఎందుకో ఎవరో చెప్తే ఐఎండిబి వేరే వాళ్ళది చూస్తున్నా, అది ఓపెన్ చేశాను. లెవెన్ మూవీస్ ఉన్నాయి.
నేనే చెప్పాను నీకు ఐఎండిబి.
నేను లెవెన్ మూవీస్ ఎప్పుడు చేశాను రా అని అర్- అనుకున్నా నేను. అన్ని ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఒక త్రీ మూవీస్ రిలీజ్కి ఉంది.
ఎప్పుడెప్పుడు?
జనవరి ఫస్ట్‌కి ఒక మూవీ రిలీజ్ ఉంది 'మదం' అని చెప్పి.
హ్మ్.
సో, అది నేను చాలా హోప్‌ఫుల్‌గా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా. చాలా మంచిగా వచ్చింది ఔట్‌కమ్.
హ్మ్.
చాలా మంచిగా ఆహ్, లైక్ నేను పెర్ఫార్మ్ చేశానని.
హ్మ్.
నాకు అన్నిట్లో సాటిస్ఫాక్షన్ దొరకదు కదా! ఆ క్యారెక్టర్ చేసినప్పుడు అంటే అంత లెంగ్తీ ఆఫ్ క్యారెక్టర్ అంటే ఒక మూవీ అంతా ఒక క్యారెక్టర్ మీద నడిచిందన్నప్పుడు అది నాకు నచ్చింది.
హ్మ్.
అంత వెయిట్ ఉన్న క్యారెక్టర్ చేశాను కాబట్టి I satisfied with that movie.
హ్మ్.
అది రిలీజ్ అయ్యి ఆడియన్స్ కూడా హిట్ చేస్తే I feel so happy.
హ్మ్. Bigg Boss journey ఉన్నారా ఫ్రెండ్స్? బిగ్ బాస్ ఫ్రెండ్స్ కలిసి?
ఎవరెవరు ఉన్నారో సీజన్‌లో గుర్తులేదు నాకు.
మీకే గుర్తులేదు. ఇంక జనాలకేం గుర్తుంటది ఆ సీజన్?
అంతే కదా!
ఎందుకు?
So busy. I was so busy.
హ్మ్.
I feel regret sometimes like నాకు మా దాంట్లో మాట్లాడే వాళ్ళంటే అంతగా ఎవరు లేరు. ఒక్కటి వసంతి అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటది. అండ్ దాని తర్వాత సుదీప అక్క అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు అంతే. ఇంకా లైక్ ఇంకెవరు గుర్తు రావట్లే బేసిక్‌గా నాకు.
గుర్తు రావట్లేదా? బిగ్ బాస్ తర్వాత నీ లైఫ్ ఏమైనా మారిందా?
బిగ్ బాస్ తర్వాత నాకేం మార్ మారిందంటే బిగ్ బాస్ వల్ల మారలే.
Before Bigg Boss, after Bigg Boss.
No, before big బాస్‌లో నాకు before Bigg Boss I have four movies in my hand.
Actually before Bigg Boss నేను నేను చూసినప్పుడు చాలా బాగున్నావు.
No, before Bigg Boss I have four movies in my hand. That time my remuneration was so crazy.
హ్మ్.
బాగుండే. ఆఫ్టర్ బిగ్ బాస్ నాకు రెమ్యునరేషన్ it's total disaster అని చెప్పొచ్చు. After Bigg Boss I am not getting good remuneration in the movie industry.
కానీ బిగ్ బాస్ అయినా తెలుసు కదా!
బిఫోర్ బిగ్ బాస్ చిన్న మూవీస్ అయినా నాకు రెమ్యునరేషన్ పెద్దగా వచ్చేది. <tsk> ఎందుకులే ఇంకా. అది నా రాంగ్ స్టెప్ అనను. కానీ బిగ్ బాస్ వల్ల ఒక్కటి వస్తది. ఫేమ్ వస్తది. మూవీస్ రావు.
హ్మ్.
అండ్ చాలా మందికి నెగటివిటీ వస్తది. నాకు దేవుడి దయ వల్ల దేవుడున్నాడు కాబట్టి నాకు రాలేదు. నాకు పాజిటివిటీ వచ్చింది.
అవును. కొంచెం పాజిటివిటీ, కొంచెం పిచ్చిదని వచ్చింది.
అవును. <laughs> అది మనకుంది కదా!
<laughs>
<laughs> అది మనకుంది.
అంటే ఎందుకొచ్చింది అనుకుంటున్నా టాకు?
ఏమో మనకి మన మనం నిజం నిజంగా ఉండిపోయాం కదా అలాగా.
కానీ నువ్వు నీ లైఫ్‌లో జరిగింది ఏదైనా సోషల్ మీడియాలో పెట్టుకుంటావు కదా!
అన్నీ పెట్టుకోను. ఇంకా చాలా ఉన్నాయి జరగాలి.
దాచినవి ఏం దాచావు?
దాచ
ఏం దాచావు?
నా మూవీ నా ఇప్పుడు నా ప్రెజెంట్ ఎన్ని మూవీస్ నేను చేస్తున్నానో దాచేస్తాను కదా!
ఎందుకు?
వద్దు. అవి పెట్టుకుంటే దిష్టి అది నీకు దిష్టి తగిలిపోతాను నేను.
<laughs> హ్మ్.
అందుకే ఎక్కడ నేను చెప్పట్లేదు.
హ్మ్.
ఎన్ని మూవీస్ ఉన్నాయి, ఎన్ని మూవీస్ రాబోతున్నాయని నేను చెప్పట్లే.
ఇంకా ఏమైనా ఆడియన్స్‌తో ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నావా?
ఏం లేదు.
హ్మ్.
ప్లీజ్ నా మీద ఏదన్నా కక్ష ఉంటే నన్ను దిష్టి పెట్టి చ నా నావన్నీ <chuckles> చచ్చిపోయేలా చేయొద్దు. <chuckles> ప్రతీది ఏం సోషల్ మీడియాలో పెట్టినా, నార్మల్‌గా అమ్మాయిలతో పెట్టినా కూడా నాకు సోషల్ మీడియాలో దిష్టి వల్ల పోతుంది.
<chuckles>
నా మీద ఎందుకు అంత ఉంది జనాలకి నాకు అర్థం కాదు అసలకి. నాకు నా మీద నేనేం చేసినా దాని మీదనే పడుంటారు ఆ జనాలు.
హ్మ్.
అందరూ నేనేం చేసినా దాని మీద ఎందుకొచ్చేస్తారో నాకు అర్థం కాదు. అసలు వుమెన్ ఫ్రెండ్‌షిప్స్ నేను చాలా బెస్ట్ అనుకున్నా. వుమెన్
అమ్మాయిలకి అమ్మాయిలే శత్రువులు.
No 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 దీన్ని నేను నమ్మను. ఎందుకంటే ఒక అమ్మాయి బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఆ అర్థం చేసుకుంది అమ్మాయినే అర్థం చేసుకుంటది, అబ్బాయిలు అర్థం చేసుకోలేరు.
నేను ఆదుకుంటా. నేను అర్థం చేసుకుంటా.
నీతో నేను అన్ని షేర్ చేసుకోలేను కదా శివ. కొన్ని కొన్ని టిపికల్ టాపిక్స్ ఉంటాయి.
ఓకే.
అది ఒక woman to woman, girl to girl మాత్రమే అమ్మాయి షేర్ చేసుకోగలదు.
ఓకే.
అది కొన్నిసార్లు షేర్ చేసుకోకుండా కూడా అర్థం చేసుకునే ఒక ఫ్రెండ్షిప్ ఉంటుంది. That is like purely bliss అంట నేను. ఎందుకంటే అలాంటి ఫ్రెండ్షిప్స్ దొరకడం చాలా కష్టం.
Mm.
కానీ అలాంటి ఫ్రెండ్షిప్స్ని కూడా దిష్టి పెట్టి ఫస్ట్ ఇన్స్టాగ్రామ్ ఆపేసాను నేను.
<laughs>
అండ్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, but we're I'm solving my problems and going through it.
అంతే, సూపర్, డన్. నేనే wish all the best నీ నెక్స్ట్ మూవీకి అండ్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్కి.
Thank
ఇంకా ఇలానే సినిమాలు చేస్తూ ఇంకా ఇలానే తెలుగు ఆడియన్స్ని మంచిగా ఎంటర్టైన్ చేయాలి, మంచిగా హ్యాపీగా ఉండాలి. మళ్ళీ త్వరలోనే ఎవరో ఒక బాయ్ ఫ్రెండ్ దొరక దొరకకుండా,
<laughs>
దొరికినా కూడా మంచిగా ఉండి మళ్ళీ ఫొటోస్ పెట్టుకొని.
నేను ఇంకా ఇన్స్టాగ్రామ్ నేను వాడను, నేను వదిలేస్తా, నేను సోషల్ మీడియాలోనే రాను, వదిలేస్తా నేను ఇలా అంటే.
All the best, wish all the best and
నేను మంచి మూవీలు చేయాలి, నేను మంచి యాక్టర్ గా settle అవ్వాలి, పెద్ద యాక్టర్ అవ్వాలి, హై పెయిడ్ యాక్ట్రెస్ అవ్వాలి అని చెప్పి కోరుకోవా ప్లీజ్.
మంచి actor
అదే నా Resolution.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the best. Thank you so much interview ఇచ్చినందుకు అండ్ నీ అమూల్యమైన టైం నాకు ఇచ్చినందుకు.
Thank you. Thank you for waiting me. నేను వచ్చే ముందు ఒక రెండు గంటలు వెయిట్ చేస్తాను. <laughs> It's so sweet actually.
Thank you, thank you. I'm yeah I'm so sweet. If you can taste taste me.
No, no, చచ్చే చచ్చే.
Joke, J K. Yeah, thank you so much. చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.